Hi friends, welcome back to my channel.
ఇచ్చుడమ్మా,
మీ అందరికీ హ్యాపీ ఉగాది. ఈ ఈ కొత్త సంవత్సరాన్ని బాగా ఎంజాయ్ చేయండి. ఇంకా మా వీడియోని ఎవరైనా కొత్తగా చూసినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇంకా నాకైతే నేనైతే బయట అయితే ముగ్గులు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా నాకు చిన్నప్పటి నుంచి అయితే ముగ్గులు వేయడం అయితే అలవాటు అనమాట. ఇంకా నేను ముగ్గు వేస్తుంటే మా తమ్ముడు అయితే ఈ ఈ విధంగా ఈ విధంగా అంటున్నాడు.
ఇచ్చుడు మనం.
ఇంకా లాస్ట్కి అయితే నా ముగ్గు అయితే ఈ విధంగా వచ్చింది. తీసుకోవాలి. ఇంకా మామిడికాయ అయితే తీసుకో మామిడికాయ తొక్కైతే ఈ విధంగా తీసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. మా దగ్గర అయితే రోల్ లేదండి, అందుకే మేము మిక్సీ జార్లో అయితే వేసుకుంటాం. మీ దగ్గర రోలు కూడా ఉంటే వేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ వేసుకోవాలి. రెడీ అయితే అయిపోయింది అనమాట. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. టేస్ట్.
హాయ్ మోనికా, చైతన్య,
హాయ్,
అందరికీ ఉగాది శుభాకాంక్షలు చెప్పండి.
మీ అందరికీ హ్యాపీ ఉగాది.
ఏం చేస్తున్నారు?
పూజ చేస్తున్నా.
రెడీ అయిపోయారా? అచ్చా, నువ్వు చెప్పేమ్మి ఉగాది శుభాకాంక్షలు చెప్పే అంతే అది చూస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఉగాది.
సంపద శత్రుబుద్ధి వినాశయ దీపం జ్యోతి జయ గణేశ జయ గణేశ జయ గణేశ దేవా. మాతా పితా పార్వతీ పితా మహాదేవా. జై గణేశ జై గణేశ జై గణేశ దేవా. మాతా పితా పార్వతీ పితా మహాదేవా.
చూడమ్మ
మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయిందా?
ఆ
అయిపోయింది.
దేవుడికి అయిపోయింది. ఇప్పుడు చేతికి, మౌనికకి, మాకు అందరికీ కొంచెం కొంచెం ఉగాది. చెక్ చేయరు చైతన్య.
బా పుల్ల.
మనకి నువ్వమ్మా పుల్లగా ఉంటుంది పచ్చడి, పుల్లగా ఉంటుంది.
కారం కూడా
కొంచెం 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 కొంచెం.
తీసుకెళ్ళిపోయాను మామ.
కారం ఏంది? అన్నం తోటి తింటారు కదా.
ఎక్కడికి వెళ్తాండ్రు?
డాడీ నీకు కావాలా?
రండి వెళ్దాం.
పంతుంటే
ఉంది ఇక్కడ క్వార్టర్స్ బయట ఎలా పువ్వులు. అలా ఉంటుందిరా మరి. ఉదయం ఉదయం లేచి స్నానం చేసా కదా. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్స్ చాలా బాగుంది.
ఇంకా చలిగా ఉంది.
ఠీక్.
డాడీ ఈజీ ఏటీఎం అని రాసండి దీని సెట్ మీద. పూలు ఉన్నాయా?
గుడ్.
అమ్మా పూలు దొరుకుతుంది మన ఎదురుగే ఉన్నాయి.
పెట్టి
పూలు కింద పడేస్తుంది. ఆ పూలు అయిపోతుంది. మేమైతే ఈ విధంగా అయితే ఉగాది జరుపుకున్నాం. మీరు ఎలా చేశారో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ కొత్త సంవత్సరంతో మా నా సంవత్సరంతో మా ఛానల్కి సబ్స్క్రైబ్ అండ్ షేర్. బ్లెస్సింగ్స్ ఈ కొత్త సంవత్సరం.
పడిపోతాడు. ఇక్కడ చైతు మౌనిక సైకిల్ ఎందుకమ్మ ఈరోజు కడగతాండ్రు?
ఈరోజు ఉగాది కాబట్టి.
ఉగాది అయితే సైకిల్ కడగాల?
కాదు, కొత్త సంవత్సరానికి కొత్తలాగా ఉంటుంది.
అవునా?
అమ్మా, ఈరోజు ఉగాది స్పెషల్ ఏమి?
ఆర్ద్యం చేస్తున్నాను, ఇంకా స్పెషల్ ఇంక చేయలేదు, చేస్తాను, రెడీ చేస్తాను. ఓకే
టీకే. నా కోసం అని హల్వా బూరెలు చేయవా?
ఓకే చెప్పు.
హల్వా బూరెలకి ముందుగా గోధుమ నూక అయితే తీసుకోవాలి. లైట్గా ఫ్రై అయితే చేసుకోవాలి. లైట్గా ఫ్రై చేసుకొని మనం ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ని అయితే బాయిల్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా బాయిల్ అయితే చేసుకోవాలి. పంచదార అయితే వేసుకోవాలి. కొబ్బరి పొడి అయితే వేసుకోవాలి. ఇవన్నింటినీ బాయిల్ అయితే చేసుకోవాలి. ఈ రెండు బాయిల్ అయిపోతే అయిపోయింది. మనం ఇప్పుడు సొజీ అయితే వేసుకోవాలి. గోధుమ పిండి వేసిన సేపు బాగా కలుపుకోవాలి. ఇలా కొంచెం కలర్ అయితే వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఇలా ముద్దకైతే చేసుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ రౌండ్ లాగా అయితే చుట్టుకోవాలి. వాటర్ వేసుకుంటూ చుట్టుకోవాలి మన హ్యాండ్స్కి. అమ్మ అయితే ఇక్కడ మామిడికాయ పులిహోర అయితే రెడీ చేస్తున్నది. ఫస్ట్గా మనం మామిడికాయని తీసుకొని బాగా తురుముకోవాలి. తర్వాత మనం పులిహోరని ఎలా తాలింపు పెట్టుకుంటామో ఆ విధంగానే మనము ఈ మామిడికాయ పులిహోర అయితే రెడీ చేసుకోవచ్చు. ఇంకా మా అమ్మ అయితే ఇక్కడ పులిహోర అయితే చేసిందనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది. కొత్త సంవత్సరం కాబట్టి ఏదో ఒకటి కొత్తగా కొంటారంటారు కదా, దానికోసం అయితే మాకు క్వార్టర్స్లో ఉంటా కానీ బంగారం వెండి అయితే మా మేము బయటకు వెళ్దామని అవ్వదు. అందుకే ఇంటికాడ యూజ్ అయిన సామాన్లు అయితే తీసుకున్నాం. బెల్లం, పసుపు, కం కుంకుమ, ఇంకా చింతపండు అయితే తీసుకున్నాము. ఇంకా మా దేవుడి స్పెషల్ ఏమో చూసేద్దామా? మీరేం తీసుకున్నారో కామెంట్ చేసి చెప్పండి. ఇంకా చూస్తున్నారు కదా ఎంత పెద్ద అరిటాకు. ఇంకా మా అమ్మ ఏమేమి స్పెషల్ చేసిందో అవన్నీ పెట్టేసాము. ఇంకా దేవుడికి పెట్టేసిన తర్వాత మేమందరం మేమిద్దరం మా తమ్ముడు నేనైతే పూజ అయితే చేసేసామన్నమాట. ఇంకా దేవుడికి అయితే పెట్టేసాము. ఇంకా మేమైతే తినేసామన్నమాట. ఒక అరిటాకులోనే మేమైతే తినేస్తున్నాము. మా వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Bye.